సిద్ధార్థ్ని విడిపించడానికి సిద్ధార్థ్ వాళ్ళ నాన్న లాయర్ని పంపిస్తాడు. దాంతో అక్కడ ఉన్న సిద్ధార్థ్ అయితే ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక లాయర్ వచ్చి సిద్ధార్థ్కి ప్రేరణకి వాళ్ళిద్దరికీ కూడా బెయిల్ ఇప్పించుతాడు. అది చూసి అక్కడ ఉన్న సిద్ధార్థ్ అయితే నేను బయటకు వెళ్ళను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే పోలీస్ ఆఫీసర్ గానా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇదేమైనా నీ అత్తారిల్లు అనుకుంటున్నావా? నీకు బెయిల్ వచ్చింది, నువ్వు బయటకు వెళ్ళు అని చెప్పి గణ అంటాడు. ఆ మాట వినగానే సిద్ధార్థ్ అయితే లేదు, నేను బయటకు వెళ్ళే ప్రసక్తే లేదు. ఈ బెయిల్ ఎవరు ఇప్పించారో నాకు తెలుసు. రికమెండేషన్ల ద్వారా బ్రతకడం నాకు అలవాటు లేదు. రికమెండేషన్లు నాకు అస్సలు నచ్చవు. నేను మాత్రం కదిలే ప్రసక్తే లేదు. రేపు మేము కోర్టుకు వెళ్ళి ఆ కోర్టే తేల్చాలి. మేము తప్పు చేసామా చేయలేదా అన్నది ఆ కోర్టే నిజం చెప్పాలి. మేము కోర్టుకు వెళ్ళాకే బయటకు వెళ్తాం, అంతవరకు నేను ఇక్కడే ఉంటానని చెప్పి సిద్ధార్థ్ అంటాడు. ఆ మాట వినగానే గణ అయితే ఎక్కువ రే ఎక్కువగా మాట్లాడుకు, నీకు బెయిల్ వచ్చింది, బెయిల్ వచ్చాక ఇక్కడ ఉండడానికి నీ అత్తారిల్లు అనుకుంటున్నావా? నువ్వు ఇక్కడి నుండి వెళ్తావా లేదా? నీకు బెయిల్ వచ్చాక ఇక్కడ ఉండడం అనవసరం, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పి గణ సిద్ధార్థ్తో అంటాడు. ఆ మాట వినగానే సిద్ధార్థ్ అయితే నేను ఆ బెయిల్ని హ్యాట్సప్ చేయను, ఎందుకంటే అది రికమెండేషన్ ద్వారా వచ్చింది. మా నాన్నగారు ఇదంతా చేయించారు, ఆయన చేయించిందంటే నాకు అస్సలు నచ్చదు, కాబట్టి నేను ఇక్కడ ఉండే తీరుతాను. నేను రేపు కోర్టుకు వచ్చి నేను ప్రేరణ ఎలాంటి తప్పు చేయలేదని కోర్టే చెప్పేలా చేస్తాను, అంతవరకు మేము ఇక్కడే ఉంటామని చెప్పి సిద్ధార్థ్ అంటాడు. ఆ మాట విని ప్రేరణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు, ఏదో రకంగా బెయిల్ వచ్చింది వెళ్ళిపోదాం అనుకుంటే ఇలా మాట్లాడతాడేంటి, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి, సిద్ధార్థ్ ఏం చేస్తున్నాడో అర్థమవుతుందా తనకైనా అని చెప్పి ప్రేరణ సిద్ధార్థ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక సుధా అయితే సిద్ధార్థ్ నమ్మకాన్ని చూసి అలా స్టన్ అయిపోయి అక్కడే అలా ఉండిపోతాడు. ఇక సిద్ధార్థ్ అయితే రేపు మేము కోర్టు ఎక్కాకే, కోర్టు మెట్లు ఎక్కాకే, కోర్టు మమ్మల్ని ఎలాంటి తప్పు చేయలేదు అన్నాకే మేము ఇంటికి వెళ్తాము, అంతవరకు మేము ఇంటికి వెళ్ళను. ఏంటి మీ మట్టుకు మీరు శిక్షలు వేసేయడం, మీ మట్టుకు మీరు మీరు విడిపించేయడం అనుకుంటున్నారా? ఆ కోర్టే చెబుతుంది మేము తప్పు చేసామో చేయలేదు, అంతవరకు మాకు ఈ రికమెండేషన్లు ఇవేవి అవసరం లేదు అంటూ సిద్ధార్థ్ అయితే ఆ బెయిల్ని క్యాన్సిల్ చేస్తాడు. అది చూసి గణ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదంతా చూసి ప్రేరణ షాక్ అయిపోతుంది.